పెరిగిన నిత్యావసర ధరలకు నిరసనగా ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట ఆర్టీసీ బస్టాండు అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ చింతామోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దళితులను అంటరాని వారిగా అవమానిస్తూ చింతామోహన్ నోరు పారేసుకున్నారు. అప్పట్లో జరిగిన మహిళా అత్యాచార ఘటనపై కించపరుస్తూ వెకిలి నవ్వులతో మాజీ ఎంపీ చేసిన వ్యాఖ్యలు సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నాయని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
వెంకటాద్రి నాయుడికి ఒక చెల్లెలు ఉండేది, చిన్న చెల్లెలు, అందమైన చెల్లెలు. ఆ ఊరిలో ఒక దళితుడు పట్టుకొని లాగాడు ఆ చెల్లెల్ని. ఆ రోజుల్లో వెంకటయ్య లాంటి వాళ్ళు లాగారు. మరి లాగేటప్పటికే ఆ వెంకటాద్రి నాయుడు రాజుగారికి కోపం వచ్చింది. చెప్పాడు ఆయనకున్నటువంటి సేనాధిపతిని, మీరు అక్కడ ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది మగాళ్లను వాళ్ళ తలలు నరకమంటే స్వామి నా వల్ల కాదు అని అంటే, ఆ పొట్టిగా ఉండే వెంకటాద్రి నాయుడే మరి ఆ పెద్ద పొడవాటి కత్తి తీసుకొని నూట డెబ్బై ఐదు మంది తలలు, దళితుల తలలు, ఆ రోజు హరిజనుల తలలు, అంటరాని వాళ్ళ తలలు నరికి అంతటితో ఆపలేదు ఆయన. మామిడి తోరణం లాగా కట్టమన్నాడు, మామిడి తోరణం లాగా. ఆ శిరస్సుకి ఆ శిరస్సు నుంచి నూట డెబ్బై. మరి తుళ్ళూరు, తుళ్ళూరు అనేది ఒక శపించబడ్డ స్థలం. ఆ శపించబడ్డ స్థలంలో పునాది రాయి వేశారు అమరావతికి. నేను అప్పుడే చంద్రబాబుకు చెప్పాను, నువ్వు చ ఇది జరగదయా, నా మాట వినవయ్యా. తుళ్ళూరులో అడుగుపెట్టిన ప్రతి ఒక్కరూ చెడిపోయారు. ఎన్టీ రామారావు పోయాడు, ముఖ్యమంత్రిగా దిగిపోయాడు. అంజయ్య పోయాడు, దిగిపోయాడు. భవన వెంకట్రామరెడ్డి పోయాడు, దిగిపోయాడు. నాదెళ్ల భాస్కర్ రావు పోయినాడు, ఆడు దిగిపోయినాడు. పోయిన అడుగు పెట్టిన వారం లోపల అందరూ దిగిపోయారు. అది ఒక శపించబడ్డ స్థలం. ఎలా